హలో అండి, నమస్తే. నేను సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మనం రెగ్యులర్గా చేసుకునే కొబ్బరి పచ్చడి కాకుండా ఈసారి మీ ఇంట్లో ఇలా నేను చెప్పిన విధంగా కొబ్బరి పచ్చడిని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గిన్నె తీసుకొని అందులోకి చిన్న నిమ్మ పండు సైజ్ అంతా చింతపండుని తీసుకొని అందులోకి నీళ్ళని పోసుకొని ఒక 5 నిమిషాల వరకు చింతపండుని నానబెట్టుకోండి. ఆ తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులోకి 1/4 కప్ వరకు నువ్వుల్ని తీసుకోండి. నువ్వులు అనేవి బాగా ఫ్రై అవ్వాలి. నువ్వులన్నీ బాగా చిటపటలాడేంత వరకు ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని మనం నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులన్నిటిని మనం ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కళాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 5-6 పచ్చిమిర్చి, అలాగే పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి అంతా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల వరకు కరివేపాకు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర ఇవన్నీ మనకి బాగా ఫ్రై అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేపు పెట్టుకున్నటువంటి నువ్వులు చల్లారిపోయి ఉంటాయి కాబట్టి ఈ నువ్వులని ఈ మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇలా తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పుని తీసుకోండి. మీరు సాల్ట్ ఉప్పునైనా తీసుకునవచ్చు. ఇలా తీసుకున్న దానికి మనం మూత పెట్టేసుకొని మెత్తటి పౌడర్ లాగా వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మెత్తటి పౌడర్ లాగా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మనము ముందుగా వేపు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలని, కొత్తిమీరని, అలాగే 1 కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొబ్బరిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి చింతపండుని వేసుకోండి. మనం చింతపండుని నీళ్లు పోసి నానబెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం పచ్చడిని మిక్సీ వేసుకోవాలి. ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక్గా ఉండాలి. మనకి ఇది రైస్లో కాబట్టి కొంచెం వాటర్ పోసుకోవడం వల్ల రైస్లోకి బాగా కలుస్తుంది. ఇక్కడ కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. పోపు పెట్టుకుంటున్నాం ఇప్పుడు. ఈ పోపులోకి 2 ఎండుమిరపకాయలని, అలాగే పోపు దినుసులన్నింటినీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, వీటన్నిటినీ ఒకసారి వేసుకొని బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అన్నీ వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ కొబ్బరి పచ్చడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. అడుగున కనుక కొబ్బరి కనుక పచ్చడి కనుక కొంచెం ఉన్నట్లయితే కొంచెం వాటర్ని పోసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఒకసారి ఇదంతా కలిసే విధంగా మనం బాగా కలబెట్టుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి పచ్చడిని తినేసేయచ్చు. ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ కొబ్బరి పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.